హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. రక్తహీనతను తగ్గించి నడుము ఎముకలు బలంగా ఉండటానికి టీనేజ్లో ఉన్న ప్రతి ఆడపిల్లలు తప్పకుండా తినవలసిన సున్ని సంకటిని ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక కప్పు మినపప్పు వేసుకుని లో ఫ్లేమ్ పెట్టి దోరగా వేయించుకోవాలి. మినపప్పు బాగా వేగి కమ్మటి వాసనతో ఎర్రటి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే స్వీట్ టేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా కమ్మటి రుచితో బాగుంటుందండి. లో ఫ్లేమ్ పెట్టుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా మూడొంతులు వేగిపోయిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల పెసరపప్పును కూడా వేసి రెండింటిని కలిపి తిప్పుతూ వేగనివ్వండి. రెండు మూడు నిమిషాలు తిప్పుతూ వేగనిచ్చామంటే ఇవి కూడా బాగా వేగిపోతాయి. ఇలా రెండు వేగిపోయిన తర్వాత మరో రెండు స్పూన్ల బియ్యాన్ని కూడా వేసుకుని వేగనివ్వాలి. వీటిని వేరువేరుగా కూడా వేయించుకోవచ్చు. మన వీలును బట్టి అన్నింటినీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకున్నా లేక వేటిగా సపరేట్గా వేయించుకుని కూడా ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇవి ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకుని ఒకటిన్నర కప్పు బెల్లాన్ని వేసుకుని అరకప్పు నీళ్లు కూడా పోసి బెల్లాన్ని కరగనివ్వండి. మినపప్పు కొలుచుకున్న కప్పుతోనే బెల్లాన్ని కూడా కొలుచుకుని తీసుకోండి. తీపి అనేది మన ఇష్టాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా కూడా వేసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటే సుమారుగా సరిపోతుంది. ఈ బెల్లం నీళ్లు కరిగేలోపు వేయించుకున్న ఈ మినపప్పు పెసరపప్పు బియ్యాన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసేసుకుని రెండు యాలకులు కూడా వేసి మిక్సీ పెట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పెట్టేసుకుని పిండి మనకు మెత్తగా కావాలి అనుకుంటే జల్లించి తీసుకోండి, లేదు కొంచెం బరకగా ఉంటేనే ఇష్టపడితే కనుక ఇలా డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పిండిని జల్లించి తీసుకుంటున్నాను. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత నలకలు ఏమైనా ఉంటే కనుక ఒకసారి ఈ నీళ్ళని ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న ఈ పౌడర్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది కొంచెం గట్టి పడుతుందన్నప్పుడల్లా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోండి. తిప్పుతూ ఉడకనివ్వాలి. ఈ పప్పులు వేయించుకునేటప్పుడే మనం కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్నామంటే స్వీటు స్మెల్ బాగా వస్తుందండి. మధ్య మధ్యలో నెయ్యి కూడా వేస్తూ ఉడకనివ్వాలి. ఇది ఇలా కాస్త దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. వయసుకొచ్చిన ఆడపిల్లల్లో నడుము గట్టిపడటానికి పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు చేసి పెట్టే ఈ సున్ని సంగటి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.